Hello viewers, ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
రెండు వేల ఇరవై ఐదులో ఏ తేదీల్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుందని చెప్పి మాట్లాడుకుంటున్నాం. సో దానిలో భాగంగా సెవెన్ నెంబర్ సిరీస్ ఇప్పుడు సెవెన్ మహేంద్ర సింగ్ ధోని వల్ల సెవెన్ నెంబర్కి మంచి క్రేజ్ వచ్చింది ఇటీవల. సో మరి రెండు వేల ఇరవై ఐదులో సెవెన్ నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
సెవెన్ అంటే కేతు. ప్రస్తుత ఇయర్ వచ్చేసి two zero two five nine అంటే మార్స్ అండి, కుజుడు and Ketu combination. Seven number is very good number. మీరు చూసుకుంటే గనక ఏడో నంబర్లో గనక చూసుకోగలిగితే సప్త స్వరాలు కానివ్వండి, ఏడు కొండలు కానివ్వండి, సప్త ఋషులు కానివ్వండి, ఇవన్నీ చాలా పవర్ఫుల్ అండి. మీరు గూగుల్లో వరల్డ్ టాప్ మోస్ట్ నెంబర్ అని టైప్ చేస్తే వచ్చేది సెవెన్ నెంబర్ని చూపిస్తుందండి. సెవెన్ చాలా చాలా పవర్ఫుల్ నెంబర్ అండి. సెవెన్ నెంబర్లో ఇన్నోవేషన్ ఉంటుంది, క్రియేషన్ ఉంటుంది, religious number and research number కూడా. మీరు చాలామంది సైంటిస్టులు కనుక చూస్తే ఈ సెవెన్ నెంబర్ సిరీస్లో పుట్టిన వాళ్ళే. కాబట్టి సెవెన్ వెరీ వెరీ పవర్ఫుల్ అండి. రెండు వేల ఇరవై ఐదులో సెవెన్ నెంబర్ ఎలా ఉండబోతుంది అంటే రిలీజియస్కి చాలా చాలా బాగుండబోతుందండి. వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. ఎందుకంటే సెవెన్ నెంబర్ రియల్గా అకల్ట్ సైన్సెస్ నెంబర్ అండి. ఎవరైతే అకల్ట్ సైన్సెస్ ప్రొఫెషన్లో ఉన్నారో ఈ సెవెన్ సిరీస్ వాళ్ళకి ఈ నంబర్ చాలా బాగా కలిసి వస్తుంది. వెరీ వెరీ సక్సెస్ఫుల్ నంబర్ అండి. ఏడో నంబర్ వాళ్ళు అకల్ట్ సైన్సెస్ బిజినెస్లో ఉంటే, అంటే అకల్ట్ సైన్సెస్ అంటే దీంట్లో మళ్ళీ టెన్ ప్రొఫెషన్స్ వస్తాయండి. మెడికల్ కావచ్చు, ఫార్మా ఇండస్ట్రీ కావచ్చు, అదేవిధంగా జ్యోతిషం కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, టీచింగ్ ప్రొఫెషను, మంత్రయంత్ర తంత్రశాస్త్రాలు, పురోహిత్యము, ఇటువంటివన్నీ వాస్తు, జ్యోతిషం, న్యూమరాలజీ అన్నీ అకల్ట్ సైన్సెస్ కిందకే వస్తాయి. ఈ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. Religious number seven is a religious and research number అండి. Very very important. Family disturbance లేకుండా చూసుకునే అవకాశం ఉంటుందండి. ఫ్యామిలీ డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి. మిగతా అంతా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. If in case ఈ సంవత్సరంలో ఎవరైనా సరే ఏడో నంబర్ సిరీస్లో మ్యారేజ్ కనుక చేసుకోవాలంటే మ్యారేజ్ కెమిస్ట్రీ ఎవరితో బాగుంటుంది? ఏడో నంబర్ అంటే కేతు. కేతుకి బాడీ మాత్రమే ఉండి హెడ్ లేదు. హెడ్ అటాచ్ కావాలి అంటే హెడ్ ఉన్న నంబర్ ఏంటి మనకి? రాహు. కాబట్టి ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల వాళ్ళు ఈ సంవత్సరం మ్యారేజ్ కనుక చేసుకోవాలంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు ఎవరికి ఇవ్వాలి అంటే ఫోర్ నంబర్ వాళ్ళకి ఇవ్వండి. ఏ మంత్లో అయినా కానివ్వండి, మీ partner opposite date of birth నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి గనక ఉంటే వెరీ వెరీ సక్సెస్ఫుల్, చాలా బాగా కలిసి వస్తుందండి మ్యారేజ్ లైఫ్. అయితే బిజినెస్ పరంగా, ప్రొఫెషన్ పరంగా ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నప్పుడు ఏడో నంబర్ వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్ని అవాయిడ్ చేస్తేనే చాలా చాలా మంచిది. పార్ట్నర్షిప్ అవాయిడ్ చేయాలండి, ఎందుకంటే వీళ్ళు లైఫ్లో చాలా మోసపోయి ఉంటారండి. కాబట్టి బిజినెస్లో కూడా వీళ్ళని మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి బిజినెస్ పరంగా చూసుకున్నప్పుడు పార్ట్నర్స్ని అవాయిడ్ చేసి సొంత బిజినెస్ చేసుకుంటే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి ఇటువంటి వాళ్ళు. అయితే సెవెన్ నంబర్ సిరీస్ ఎక్కువగా ఎటువంటి కలర్స్ వాడితే చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళు. వీళ్ళు ముఖ్యంగా గ్రే కలర్ కానీ, యాష్ కలర్ కానీ, లైట్ బ్లాక్ కానీ వాడాలి. వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి, చాలా బాగా కలిసి వస్తుంది. ఇంట్లోకి వెళ్ళి సెవెన్ నెంబర్ వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు వెస్ట్ డైరెక్షన్, పడమర దిశను సెలెక్ట్ చేసుకోండి. చాలా చాలా successful colour, very very successful కలిసి వస్తుందండి. ఎక్కువగా వీళ్ళు చాలామందిని నమ్మి మోసపోతుంటారు, గుడ్డిగా నమ్మి మోసపోతారు,
సో మాటలకు త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు వీళ్ళు.
ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ప్రతి వాళ్ళు మన వాళ్ళే కదా అని ఈజీగా నమ్మేస్తారు. గోల్డెన్ హార్ట్ పీపుల్స్ అండి వీళ్ళు, చాలా ఈజీగా మోసపోతుంటారు. మీరు చూడండి, మార్కెట్లో ఒక ఒకే వ్యక్తి చేతిలో రెండు సార్లు మోసపోయే వాళ్ళు సెవెన్ నెంబర్ వాళ్ళే.
ఓకే
చాలా ఈజీగా మోసపోతుంటారు. ఎవరు ఏం చెప్పినా నమ్మేస్తుంటారండి. ఎందుకంటే వీళ్ళకి హెడ్ మాత్రమే లేదు కదా, బాడీ ఒకటే ఉంది, హెడ్ లేదు కాబట్టి అవతలి వ్యక్తి ఏం చెప్పినా కూడా చాలా ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. ఏడో నంబర్ వాళ్ళు ఏంటంటే అండి, ఎక్కువగా మీరు చూడండి ఫారిన్ కంట్రీస్లో ఎక్కువగా సెటిల్ అవుతారు. నా క్లయింట్స్ కూడా నేను చూసినప్పుడు సెవెన్ నెంబర్ సిరీస్ వాళ్ళు వాళ్ళు పుట్టిన ప్రాంతం కంటే ఉన్న ప్లేస్ నుంచి దూరంగా వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు. అంటే లాంగ్, అంటే ఫారిన్ అనే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రం నుంచి మీరు వేరే రాష్ట్రానికి వెళ్ళొచ్చు, మీ ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళే సెటిల్ అవ్వచ్చు, అలా సెటిల్ అవుతూ ఉంటారు. కాబట్టి ప్రొఫెషన్ పరంగా కూడా వెరీ వెరీ సక్సెస్ఫుల్ అయ్యే అవకాశాలు ఉంటాయండి seven number series.
okay what about colours sir? ఏ రంగు, ఏ కలర్స్ వేసుకుంటే బాగుంటుంది అంటారు ఓవరాల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్?
అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కలర్ థెరపీ పరంగా చూసినప్పుడు మీకు బాగా కలిసి వచ్చే colours ash, grey, light black ఇవి వేసుకొని చూడండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్ ఉంటుందండి. అయితే ఈ ఇయర్లో నేచర్ పరంగా కూడా మీకు బాగా కలిసి రావాలి అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దుర్గామాతను ఆరాధించండి. సెవెన్ నెంబర్ కేతు దుర్గామాత అమ్మవారిని పూజించాలి. వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కాబట్టి ఇటువంటి డేట్లు చూసుకోవాలి. అదేవిధంగా రెమెడీస్ పరంగా చూసుకున్నప్పుడు ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల వాళ్ళు మీరు ప్రతి సండే కానీ మంగళవారం కానీ ఎప్పుడైనా మీకు దగ్గరగా ఉండే మూగజీవాలకు ఆహారాన్ని అందించండి. కుక్కలకు కానీ పిల్లులకు కానీ బ్రెడ్, పాలు ఇవి అందించండి. వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. చాలా చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే మీరు రెమెడీ చేయడం ద్వారా ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఫైనాన్షియల్గా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, భార్యాభర్తల మధ్య ఏమైనా కొంత గొడవలు ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే సర్వీస్ చేస్తూ ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ వాటి యొక్క ఫలితం మీకు యూనివర్స్ నుంచి రెట్టింపు స్థాయిలో రావడం జరుగుతుంది. కాబట్టి మెయిన్గా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదులో పార్ట్నర్షిప్ బిజినెస్ చేయొద్దు, ఏ వ్యక్తిని గుడ్డిగా నమ్మొద్దు.
అండ్ ఏ డేట్స్ అవాయిడ్ చేయాలి సార్, లైక్ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు పర్టికులర్గా?
బిజినెస్ పరంగా మీరు ఎప్పుడైనా చూడండి, ఏడో నంబర్ సిరీస్ వాళ్ళు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు వాళ్ళని మాత్రం పెట్టుకోకండి బిజినెస్లో. ఒకవేళ పార్ట్నర్షిప్లో మ్యాచ్ అవ్వాలి అనుకుంటే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి వాళ్ళని చేసుకోండి. ఎందుకంటే వీళ్ళతో వీళ్ళ మ్యాచింగ్ చాలా బాగుంటుందండి, వీళ్ళ బాండింగ్ బాగుంటుంది. ఎయిట్ ఎందుకు వద్దన్నానంటే eight is a struggling number అండి. ఎందుకంటే ఏడో నంబరే వీళ్ళకి హెడ్ లేదు, వీళ్ళ లైఫ్లోనే చాలా స్ట్రగుల్ ఉంటారు. కాబట్టి ఇంకో స్ట్రగ్లింగ్ నెంబర్తో బిజినెస్ చేస్తే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫోర్ నెంబర్లోనే ఎందుకు బిజినెస్ చేయాలి ఫోర్ వాళ్ళతో? Four number is a organization number, hard work number, discipline ఉంది. ఇటువంటి వ్యక్తులతో మీరు కలిసినప్పుడు వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కాబట్టి ఓవరాల్గా టూ జీరో టూ ఫైవ్ అనేది వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే అవకాశమే ఉంటుంది.
సో ఓవరాల్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సెవెన్ నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది క్లియర్ కట్ అనాలిసిస్ అందించారు sir. Thank you so much.
Thank you very much.